హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? Please welcome to my channel GRS village vlogs. ఈరోజు నేను గోంగూర చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంది. యాక్చువల్లీ నేను చెప్తున్నాను కదండి, అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత టేస్ట్గా ఉంటుందా అనుకుని నేనైతే అనుకోలేదు, కానీ చాలా బాగా నచ్చేసింది. అందుకే ఈ వీడియో మీ అందరికి కూడా షేర్ చేస్తున్నాను. ముందుగా చికెన్ మంచిగా కడిగేసుకుని ఆ తర్వాత మనం ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ అయితే అవసరం లేదండి. చికెన్ మగ్గి కొద్ది కొద్దిగా వాటర్ కింద వచ్చేస్తుంది కదా, సో అది అలాగే సరిపోతుందన్నమాట. ఈ చికెన్ కొద్దిగా సగం ఉడికిపోవాలండి. ఇలాగ మనం ఆయిల్లో వేయించుకుంటున్నాం కదా, సగం అయిపోయేటప్పటికి మనం గోంగూర నీట్గా కడిగేసుకుని ఆ గోంగూర కూడా యాడ్ చేసేసుకోవాలి. గోంగూర మనకి పుల్ల గోంగూర అయితేనే మంచి టేస్ట్ వస్తుందండి. నార్మల్ గోంగూర అయితే ఇంత టేస్ట్ రాదు. ఎందుకంటే పుల్ల గోంగూర పులుపు ఎక్కువ ఉంటుంది కదా, సో ఆ పులుపు అంతా ముక్కలకు పట్టి చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను తిన్నాను కదా, తిన్నాక అయితే నిజంగా నేనైతే అస్సలు అనుకోలేదండి అంత బాగుంది టేస్ట్. నాకైతే చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్ కూడా అన్నారు చాలా బాగుంది అని. అలాగే మా కెమెరామెన్ శిల్ప కూడా టేస్ట్ చేసింది, చాలా బాగుందన్నది. సో ఇప్పుడైతే చూసారు కదా, మంచిగా ఏగిపోయినాయి. ఇలా ఏగిపోయాక పసుపు, ఉప్పు, కారం ఇలా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంది. అలాగే కొంచెం చికెన్ మసాలా అండి, మన దగ్గర ఏది ఉంటే అది ఆ చికెన్ మసాలా కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది లేదంటే మనం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు, అది ఏమీ లేదు, మనకి టేస్ట్ కోసమే చికెన్ మసాలా అనమాట. కానీ నిజంగా చాలా బాగుందండి. ఇదైతే మనం డైరెక్ట్ స్నాక్స్గా కూడా తినేయచ్చు, అంత టేస్ట్ అనిపించింది. వాసన కూడా ఇలా కుక్ అవుతూ ఉంటేనండి ఆ గోంగూర చికెన్ కలిసిన వాసన కూడా చాలా బాగా అనిపించింది. నేను క్వాంటిటీ కూడా ఎక్కువేం కాదండి, నేను బావ ఇద్దరమే ఉండటం వల్ల కొంచెమే చేసుకున్నాం అన్నమాట. ఇది డైరెక్ట్ తినేయచ్చు, అలాగే రైస్లో కూడా తింటే చాలా టేస్ట్గా ఉంది. చూసారు కదా, ఇలా మూత పెట్టేసుకున్నాను. అబ్బబ్బబ్బ, ఇప్పుడైతే ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి కలిపేసుకుందామా? అసలు చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగా అనిపిస్తుందో. వీడియో కన్నా డైరెక్ట్ చూడాలి, డైరెక్ట్ అయితే ఇంకా చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి ఫైనల్గా అయితే ఇది కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాము. ఒక ప్లేట్లో తీసేసుకుందామా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాను. సో ఒక ప్లేట్లో అయితే తీసేసుకుని నేను టేస్ట్ కూడా చూసి చూపిస్తున్నాను. చాలా బాగా అనిపించింది. నేను అదే ఫస్ట్ టైం టేస్ట్ కూడా చూడడం, ఎప్పుడు ఇప్పటి వరకు ఇలా కూడా ట్రై చేయలేదు. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye friends.